క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మన చుట్టూ ఉన్న దేవదూతలు, అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయము 19-20 వచనాలలో, అయితే ప్రభు దూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులను తీసి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలవబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. ప్రపంచంలోని అన్ని ప్రాంతాలలో దెయ్యాల కార్యకలాపాలు మరియు సాతాను ఆరాధన పెరుగుతూ ఉంది. అపవాది మరే సమయంలోనూ లేనంతగా ఇప్పుడు మరింత ఎక్కువగా పనిచేస్తున్నాడు. తనకు సమయం తక్కువగా ఉందని గ్రహించినందున సాతాను కార్యకలాపాలు పెరుగుతాయని బైబిల్ చెప్తుంది. అయితే అతని దుష్ట కార్యకలాపాలు దేవుని ప్రజల కోసము దేవదూతల క్రమంలోని పవిత్రుల అయిన ఆయన పరిచారక ఆత్మల ద్వారా ప్రతిఘటించబడతాయి. క్రైస్తవులు దేవదూతల మహిమ యొక్క ఆపరేషన్ గ్రహించడంలో ఎప్పుడూ విఫలం కాకూడదు. సూర్యుని కొవ్వొత్తు వెలుగును వెలిగించినట్లుగా సాతాను శక్తి లోకాన్ని ఎల్లప్పుడూ కప్పివేస్తుంది. మీరు విశ్వాసి అయితే మీ జీవిత అనుభవాలలో శక్తివంతమైన దేవదూత మీతో పాటు నడుస్తాడని ఆశించండి. దానియేలు జీవితంలో జరిగిన సంఘటనలలో దేవదూతలను పిలిచినట్లుగా పరిశుద్ధుల ఉనికిని చాకచక్యంగా, స్నేహపూర్వకంగా వివరణివ్వండి. ఖచ్చితంగా విశ్వాస నేత్రాలు దేవుని శక్తి మరియు మహిమ యొక్క అతీంద్రియ ప్రదర్శనకు అనేక ఆధారాలను చూస్తుంది. దేవుడు ఇప్పటికే పనిలో ఉన్నాడు. ఆమెన్.